శ్రీలీల బిఫోర్ జూనియర్ సినిమా అప్పుడు తన హైప్ అయితే అలా ఉండేది, తన నేమ్ అయితే అలా ఉండేది. కానీ ఎప్పుడైతే జూనియర్ సినిమా తీసిందో తనకున్నటువంటి పేరు, రెప్యుటేషన్ అన్నీ కూడా తగ్గిపోయాయి ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అనమాట. థియేటర్లో చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది ఈ డ్యాన్స్, అండ్ మన సాంగ్లో యూట్యూబ్లో చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో ఆడియన్స్ని బాగా చేయడానికి మీరు ఎలాంటి సీన్లు కావాలంటే ఖచ్చితంగా థియేటర్లో చూడాలి అనేటటువంటి చెప్పడమా అనేటటువంటిది అయితే నాకు చాలా బాధగా అనిపించింది అనమాట. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే శ్రీలీల ఎక్స్పోజింగ్ అసలుకే చేయదు, ఓన్లీ తన యొక్క యాక్టింగ్, ఓన్లీ తను డ్యాన్స్ మట్టిగా చేస్తుంది. కానీ ఈ సినిమాలో చేయనటువంటి ఎక్స్పోజింగ్ లేదు, చేయనటువంటి డ్యాన్స్ లేదు, చేయనటువంటి రొమాంటిక్ సీన్ లేనే లేదు. ఒక్కొక్క సీన్ చూస్తుంటే అసలు ఇప్పుడు దాకా ఇంత మంచి పేరు సంపాదించుకున్నట్టు శ్రీలీల ఒకేసారి ఇప్పుడు దాకా తను తను శ్రీదేవిలాగా పోర్ట్రేట్ చేసుకుంది. అలాంటిది ఒక్క సినిమాతోనే తన రెప్యుటేషన్ అంతా కూడా ఎందుకు దెబ్బ తీసుకుంది అనేటటువంటి ఫీలింగ్ కలుగుతుంది. హీరోకి చాలా మంచి పేరు వచ్చింది, డైరెక్టర్ కూడా పర్లేదు అనేటటువంటి ఫీలింగ్ కలిగింది. కానీ ప్రతి ఒక్కరు శ్రీలీలని ఎలా తిట్టారు అనేటటువంటిది మనం చూస్తాం. తీసింది కన్నడ హీరోయిన్తో అయినా ఆ వాళ్ళే పచ్చి బూతులు తిట్టారు శ్రీలీలని, దీంట్లో డౌటే లేదు. Already junior full video song వచ్చింది.